Hi everyone, summer season వచ్చిందనగానే మనకి మెయిన్గా గుర్తొచ్చేవి మామిడికాయలు అండ్ మామిడి పండ్లు. నేను ఈరోజు మీకు ఇన్స్టెంట్గా మామిడికాయతో చట్నీ ఎలా చేసుకోవాలి, దంచిన చట్నీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. దానికోసం మనం ముందుగా మామిడికాయలని క్లీన్గా కడుక్కొని దాని పొట్టు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. ఈ చట్నీని మాత్రం మనం రోల్లో దంచుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. నాకు ఇలానే ఇష్టం. ఎస్పెషల్లీ ఈ mamidikaya దంచిన చట్నీ మాత్రం మిక్సీలో కన్నా ఇలా దంచుకుంటేనే చేతితో చాలా బాగా వస్తుంది టేస్ట్ అనేది. సో మనకి ఈ ముక్కలు అనేవి చిన్న చిన్నగా తెలుస్తూ ఉండాలి, మరీ పేస్ట్లా చేసుకోకూడదు. సో ఆ దంచిన పక్కన పెట్టుకొని మనం ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని పోపు పెట్టుకోవాలి. దానికోసం మనము ఆవాలు, జీలకర్రని వేసుకోవాలి. అవి రెండు బాగా ఫ్రై అయ్యాక మనము ముందుగా దంచి పెట్టుకున్న వెల్లుల్లిని వేసుకోవాలి. వెల్లుల్లి అంటే ఎల్లిపాయలు. అందులోనే మనం కొంచెం పసుపు కూడా వేసుకోవాలి టేస్ట్ కోసం. దీంట్లో స్పెషల్ ఇంగ్రీడియంట్ అంటే మనం చక్కెర వేసుకోవాలి. ఎందుకంటే mamidikaya పులుపు బట్టి మనము చక్కెర క్వాంటిటీ అనేది తీసుకోవాలి. అండ్ ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ అండ్ కారం కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాక మనం స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని నెక్స్ట్ ఈ mamidikaya తురుము అనేది వేసుకోవాలి. కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఈ mamidikaya తురుము అనేది వేసుకుంటే మనకి ముక్కలకి మొత్తం కారపొడి అదంతా బాగా పడుతుందన్నమాట. ఇదంతా బాగా కలుపుకొని మనకి ఇఫ్ నూనె క్వాంటిటీ కావాలి అనుకుంటే ఇంకొంచెం కూడా వేసుకోవచ్చు. అండ్ లాస్ట్లో కొత్తిమీర కూడా వేసుకుంటే మన రోటి పచ్చడి అయిన mamidikaya chutney రెడీ అయిపోతుంది. దీన్ని వేడి వేడి అన్నంలో ఫస్ట్ ముద్దలో కలుపుకొని తింటే మాత్రం చాలా బాగుంటుంది. Please subscribe to my channel. Thank you.